king fish అని అడుగుతూ ఉంటారు కదా అందరూ కోనాంని. కోనాం అయితే ఈరోజు అయితే మన ఇంట్లో చేస్తున్నాం అనమాట. వంజరం కోనాం అంటే పెద్దది ఉంటుంది. నాకు అసలు ఏంటో కోనాంకి వంజరంకి తేడా తెలియదండి, మీరే చెప్పండి. దీన్ని అయితే నేను కోనాం అంటున్నాను, ఒక్కొక్కసారి వంజరం అని కూడా అంటాను. మీరైతే కొంచెం చెప్పేయండి. హాయ్ అండి, welcome back our channel Jeevanajyothi Vodarevu vlogs. ఈరోజు అయితే ఈ చేపని మనం ఏ చేపనంటే కోనం చూపిస్తున్నాను, చూసేయండి. నేనైతే దీన్ని కోనం అంటున్నాను, మరి మీరేమంటారో కామెంట్ చేయండి. నేనైతే అడగలేదనమాట. ఈ కోనంని అయితే ఇంకా తెచ్చాము, రెండు రెండు పీసులు అనమాట. ఈ రెండింటిని అయితే చేసేద్దాము. ఇంట్లో చేయాలనుకున్న వాళ్ళు తెలియదు కదా, వాళ్ళైతే నీట్గా ఫస్ట్ అయితే చేపలు తీసుకొని ఇలా తోలు అయితే తీసేయండి. తోలు ఈజీగానే వచ్చేస్తుంది అంటే కష్టపడాల్సిన అవసరం లేదు. దీనికైతే ఇలా తోలు తీసేస్తేనే బాగుంటుంది, తోలు తీయకపోతే బాగోదనమాట. ఇంకా ఈ ఈ వంజరాలు అనమాట ఇవి. నేనైతే వంజరం అనుకుంటున్నాను, కోనం అంటే ఇంకా పెద్దగా ఉంటుంది కదా, దాని షేప్ వేరుగా ఉంటుందని అన్నారు. మేము చేపల్లో పుట్టినా నాకు అంతగా చేపలు తెలియదండి. నేను ఏదైనా సరే అడుగుతానమాట. అంటే చిన్నప్పటి నుంచి మా నాన్నగారు చిన్నప్పుడు చనిపోవడం వల్ల ఏమో ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాతే ఇంకా అన్నీ అలవాటయ్యాయి. మా మామగారు ప్రతిరోజు చేపలు ఉండాలన్నమాట, ప్రతి చేప తీసుకొస్తారు. దాని గురించి ఇంకా ఒకటి ఒకటి అలా తెలుసుకున్నాను అనమాట. అందుకే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీకు కూడా షేర్ చేయాలని అయితే నేనైతే ఈ వీడియో పెట్టి ఈ వీడియోలో అన్నీ చేస్తున్నాను అనమాట. నేను మాట్లాడుతూ ఉంటాను, ఈ చేప నేను ఎలా చేస్తున్నాను అలా చూసేసి నీట్గా చేపలు చేసుకోండి. మన ఛానల్లో చేపలు చేసే వీడియోస్ చాలానే ఉంటాయి. క్లీనింగ్, కటింగ్, ఫ్రై, కర్రీస్, నిల్వ చేసే పద్ధతులు అన్నీ ప్రతిదీ మన వీడియోస్లో అయితే ఉంటాయన్నమాట. Sea food only. నేను ఇంకా చెరువులే వాటి గురించి చెప్పట్లేదు, వాటి జోలికి కూడా నేను వెళ్ళను. ఎందుకంటే మాకు దేవుడిచ్చిన సముద్ర చేపలు ఉండగా వాటి వైపు వెళ్ళాల్సిన అవసరం నాకేంటి, ఇంకా అందుకని చెప్పేసి వెళ్ళను అనమాట. ఇదిగోండి, ఇవైతే నీట్గా ఎలాగైతే కటింగ్ చేస్తున్నాను, పులుసు వండుతున్నాను అనమాట. ఇవి ఫ్రై చేసి కూడా పులుసు వండుకోవచ్చు, లేదంటే నార్మల్గా కూడా వండుకోవచ్చు. నేనైతే ఫ్రై చేయకుండా నార్మల్గా వండేస్తాను, చూసేయండి చివరి వరకును. ఇక తర్వాత ఇకపోతే ఈ చేపలు చూసారు ఎంత నీట్గా అయితే పీసెస్ కట్ చేసాము. వంజరము ఎనిమిది వందలు, తొమ్మిది వందలు, వెయ్యి రూపాయలు, పదిహేను వందలు పెద్దవి అంత రేటు కూడా వెళ్తాయి ఒక కేజీ. అలాంటిది దేవుడు చూసారా మాకు ఎంత మంచి ఆశ, ఏమనుకోవాలంటే ఇంక మేము చాలా అదృష్టవంతులు అనమాట బీచ్ పక్కన పుట్టడం వల్ల. చాలామంది చేపల అని అంటారు కానీ మేము చాలా అదృష్టవంతులు అనమాట. మీరు వీటిల్లో వేలు వేలు పెట్టి కొనుక్కుంటారు, కానీ దేవుని కృపను బట్టి మాకైతే ఇలా వచ్చేస్తున్నాయి అనమాట. ఇదిగోండి, ఇవి అంతగా పెద్దగా బ్లడ్ ఏ ఉండదు, నీట్గానే క్లీన్ చేసుకోవచ్చు. ఉప్పు మీరు వేస్తారు కదా, ఉప్పు, నిమ్మకాయ, వెనిగర్ అవి ఇవి అని. మేమైతే ఏమి వేయము, వేస్తే కొంచెం లైట్గా కల్లుప్పు వేస్తాం అంతే, ఇంకేం వేయమన్నమాట. ఇంకా కొన్ని ముక్కలు అయితే తీసి పక్కన పెట్టేసాను ఫ్రై చేద్దామని. ఇవి అయితే పులుసుకు అనమాట. తలలో ఏమైనా ఉంటే పులుసుకు బాగుంటాయి. ఇంకేం చాలా ఇది చాలా స్పీడ్గా చెప్పేస్తాను, వీడియో లెంది అయిపోద్దని. ఉల్లిపాయలు పచ్చి ఉల్లిపాయలు అయితే ఇలాగా సన్నంగా కోసుకోండి. ఉల్లిపాయ, టమాటా ఇవి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత పచ్చిమిరపకాయలు కూడా వేసేయండి. కరివేపాకు మాత్రం మెయిన్గా వేసుకోండి చేపల కూరలోని. వేయకూడదని అంటారు కానీ వేసేయండి, ఏమవుతుంది. కరివేపాకు దేవుడు మనకే కదా ఇచ్చాడు తినడానికే. కరివేపాకు కూడా వేసేసుకోండి, నేను తర్వాత వేస్తాను. ఇంకా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒక రెండు స్పూన్లు వేసేయండి. అంటే తీసుకున్న చేపలు బట్టి ఒక మూడు నాలుగు పీసులు అనుకోండి ఒక స్పూన్ సరిపోద్ది. మరి దానికి కూడా రెండు మూడు స్పూన్లు వేసారనుకోండి ఘాటు ఎక్కువైపోద్ది. ఇంక జీలకర్ర, ధనియాలు, గరం మసాలా పౌడర్ కూడా వేసేసిన తర్వాత కారం కూడా వేసేసి, కరివేపాకు వేయలేదని అనుకోకుండా నేను వేస్తాను. కరివేపాకు లేదు మేము చేపల కూర వండం. తర్వాత కారం కూడా మీరు తిన్ మీరు ఎలా తింటారో అంత వేసుకోండి. ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోండి. చేపల పులుసులో కొంచెం కారం ఎక్కువగానే ఉండాలి, చాలా బాగుంటుంది పులుసు మాత్రం. మీరు ఒక్కసారి తింటే టేస్ట్ విడిచిపెట్టరనమాట. ఇంకా నీళ్ళు వేసేసి ఇక పీసులు వేసేయండి. మీరు కట్ చేసి క్లీన్ చేసి పక్కన పెట్టుకున్న పీసులు వేసేసి ఇక మూత పెట్టేయండి. ఈలోపు చింతపండు అయితే మనం గుజ్జు తీసుకుందాం. కరివేపాకు వేసాను చూసారా, వీడియో స్కిప్ అయిపోయినట్టుంది. ఇక చింతపండు బ్యాచ్లు బ్యాచ్లుగా ఎప్పుడూ చెప్తూ ఉంటాను కదా మన వీడియోస్లోనే బ్యాచ్లుగా వేయండి అని. ఎందుకంటే ఎంత పడుతుందా తెలుసా తెలియదా అంటే తెలియదండి. ఎందుకంటే మనం తీసుకున్న మొక్కలకి వాటికి ఎంత పడింది అని నేను చెప్పలేను. నేను లేదన్నా ఒక పన్నెండు పదమూడు పీసులు ఉన్నాయి, మీరు ఒకటి రెండు వండుకోవచ్చు, మూడు వండుకోవచ్చు. నేను చెప్పినంత పులుసు వేసేస్తే పుల్లగా అయిపోయి చేపల కూరలా ఉండదు, ఇంకా ఎందుకులేండి అలా ఉంటుంది అనమాట. అందుకని ఇదిగోండి దించే ముందు గరం మసాలా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇక రైస్లోకి ఎంత బాగుంటుందంటే ఇంక అయిపోయింది. ఇంక రైస్లో వేసుకొని తింటాను చూసేయండి. లేదు వేరే పద్ధతి కావాలంటే కామెంట్ చేయండి, నేను ఆ పద్ధతి కూడా చెప్తాను కావాలన్న వాళ్ళు. ఇదొక పద్ధతి చేపల కూర వండే పద్ధతి. చాలా పద్ధతులు ఉంటాయి, మన ఛానల్ చూడండి. ఈజీగా వండేసే చేపల కూరలు చాలా ఉంటాయి. ఇంకొంచెం ఇలాగ కొంచెం డిఫరెంట్గా వండే చేపల పులుసులు చాలా ఉంటాయి. ఇంకా ఇంకొక డిఫరెన్స్ అంటే చేపను ఫ్రై చేసి వండే పులుసులు కూడా ఉంటాయన్నమాట. చాలా బాగుంటుందండి. ఈరోజు ఈ చేపల కూర అయితే నేను టేస్ట్ చేశాను కదా, చాలా బాగుంది. ఒకప్పుడు నేను అసలు ఈ చేప తినేదాన్ని కాదు. అంటే మా నాన్న చనిపోవడం వల్ల ఏంటో చేపలు నాకు అంతగా అలవాటు అవ్వలేదన్నమాట. ఇంకా ఎప్పుడు కూరగాయలే. ఇంకా పెళ్ళైన తర్వాత చాలా చేపలు అలవాటు అయ్యాయి. పెద్ద చేపలు మెయిన్గా తినేదాన్ని కాదు, ఇప్పుడైతే అవి నా ఫేవరెట్ అయిపోయాయి అనుకోండి. ఇదండి వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి చేపల వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చేపల ఫ్రై దగ్గర నుంచి అన్నీ అయితే అప్లోడ్ చేస్తాను. Thank you for watching.